వెడ్డింగ్ ఫెస్టివల్ సీజన్ పురస్కరించుకొని సరికొత్త వ్యాన రత్నభరణాల కలెక్షన్స్ అందుబాటులోకి తీసుకు వచ్చినట్లు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ మేనేజర్ గోరఖనాథ్ తెలిపారు. హైదరాబాద్ సోమాజిగూడ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ షోరూంలో జేమ్ స్టోన్ జువెలరీ షో లాంచ్ చేశారు. వజ్రభరణాల కొనుగోలుపై 25 తగ్గింపు అందిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. కస్టమర్లు కోరుకున్న రీతిలో వజ్రభరణాలను తయారు చేయడం తమ ప్రత్యేకత అని తెలిపారు. డైమండ్ జువెలరీ కలెక్షన్స్ ఎంతో ఆకట్టుకుంటున్నాయని కస్టమర్స్ అన్నారు.
सभी को नमस्कार। मालाबार गोल्ड एंड डायमंड्स में वियाना प्रीशियस कलेक्शन नया आया है और मैंने उनमें से एक लिया है। मैं चाहती हूँ कि आप सब भी इसका फ़ायदा उठाएं। बहुत अच्छे कलेक्शंस हैं और मेरी वेडिंग बहुत जल्द है, तो मैंने बहुत सारी ज्वेलरी, मतलब मैक्सिमम ऑफ ज्वेलरी, पूरा ज्वेलरी मालाबार से ही लिया है। तो मैं चाहती हूँ कि आप सभी भी ये मौका उठाएं।
How is today's collection, sir? Tell about today's.
हमेशा कलेक्शंस बहुत अच्छे होते हैं और वियाना प्रीशियस एक नया लॉन्च हुआ है मालाबार में।
నమస్కారం అండి, నా పేరు గోరఖ్నాథ్, మలబార్ గోల్డ్ డైమండ్స్. సో మనం మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో జెమ్ స్టోన్ ఫెస్టివల్ అనేది మనం కండక్ట్ చేస్తాం. ఆగస్ట్ 8 నుంచి సెప్టెంబర్ 7 వరకు ఈ ప్రోగ్రామ్ జరగనుంది. సో ఈ జెమ్ స్టోన్ క్యాంపెయిన్ ప్రత్యేకత ఏంటంటే main concept light weight jewellery and precious jewellery like ruby, emerald, precious jewellery, తర్వాత అన్కట్ డైమండ్ ఎరా జ్యువెలరీ, తర్వాత విరాజ్ పోల్కి జ్యువెలరీ. సో ఈ జ్యువెలరీ మొత్తం అంతా ఈ క్యాంపెయిన్ మనకు ప్రత్యేకంగా మనం డిస్ప్లే చేయడం జరుగుతుంది. ఏంటంటే ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి, అది కాకుండా ఇప్పుడు న్యూ కాన్సెప్ట్ మార్కెట్ ట్రెండ్ అనేది రోజు రోజు ట్రెండ్ మారిపోతుంది. సో అది ఆ దృష్టిలో పెట్టుకుని మేము కూడా ప్రతి జెమ్ స్టోన్ ఫెస్టివల్లో కొత్త డిజైన్ అనేది మనం లాంచ్ చేస్తూ ఉంటాం. ఈ డిజైన్స్ ప్రత్యేకంగా ఈ జెమ్ స్టోన్ ఫెస్టివల్లోనే మేము లైట్ వెయిట్ రేంజ్ కానివ్వండి, మీడియం వెయిట్ రేంజ్ కానివ్వండి, are heavy weight range కానివ్వండి. So bridal jewellery, so brides ఈ టైంలో మ్యారేజ్ ఉన్నాయి కాబట్టి best time to purchase jewellery and best time to చూడడానికి మంచి టైం అనమాట ఇది. సో ఈ టైంలో వచ్చి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్ సోమాజిగూడలో మా ప్రతి కస్టమర్ వచ్చి ఇక్కడ చూసి జ్యువెలరీ పర్చేస్ చేసి పోవాలని మా కోరిక. Thank you. Price అయితే.